తుస్ బుస్ బుస్ తుస్ బుస్ బుస్.
స్వామి స్వామి స్వామి, మీరే నన్ను కాపాడాలి స్వామి.
నాయనా, లే నాయనా లే, చెప్పు.
స్వామి, నా ప్రాబ్లం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు స్వామి.
నోటితో చెప్పు, సైగతో చెప్పు.
5 ఏళ్లుగా లాక్కొస్తున్నాను స్వామి. ఆపేమని మగవాళ్ళు, ఆపొద్దని ఆడవాళ్ళు ఒకటే గొడవ చేస్తున్నారు స్వామి. ఇది గనక ఆపేస్తే నా బతుకు బస్టాండ్ అయిపోద్దని భయంగా ఉంది స్వామి.
ఒరే ఎదవా, అసలు నువ్వు లాక్కొచ్చేదేంటి, ఆపమనేదేంటి, కొట్టుకు చచ్చేదేంటి? అర్థమయ్యేటట్టు చెప్పు చేస్తావా, నా చేతిలో చేస్తావా?
నేను టీవీ సీరియల్ డైరెక్టర్ని. నేను ఈ సీరియల్ ఆపేస్తే నాకు ఇంకో సీరియల్ వస్తుందో రాదో నన్ను చాలా భయంగా ఉంది. నా ఈ సీరియల్ జీవితానికి మీరే దారి చూపించాలి స్వామి.
ఏది ఆ 7:30కు వచ్చే సీరియల్ నీదేనా?
అవును స్వామి.
రేయ్, నీకోసమే రా ఎన్నాళ్ళు వెతుకుతున్నాను. ఆ సీరియల్ చూసే కదరా నాకు నా పెళ్ళానికి గొడవచ్చి నేను సన్నాసినైపోయాను. అయిపోయావరా. అరే నా చేతిలో అయిపోయావు, అయిపోయావరా, నా చేతిలో
ఆహా, ఎంత అదృష్టవంతుడు.
స్వామి స్వామి, స్వామీజీకి ఆగ్రహం వచ్చింది.
అయిపోయావు, అయిపోయావురా, చంపేస్తాను, చచ్చిపోయావురా నువ్వు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఆగ, ఆగరా, ఎక్కడికి పారిపోతావరా, చంపేస్తాను, చచ్చిపోయావురా.
స్వామి, అమ్మో! స్వామి,
స్వామి స్వామి
సీరియల్స్ తీసి సంసారాలు కూల్చేస్తారా. రే
స్వామి, మీకు ఆగ్రహమా?
మంట.
ఏ స్వామి పొద్దున్న రాలేదా?
ఆ ఎదవ తీసిన సీరియల్ పిచ్చిలో పడి నా భార్య ఒక్కరోజు కూడా నాకు సరిగ్గా వంట వండి తిండి పెట్టలేదు. ఉప్పేస్తే కారం ఉండదు, కారం వేస్తే పులుపు ఉండదు. ఆఖరికి రాత్రి పడుకునేటప్పుడు కూడా ఆ సీరియల్నే తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చి నన్ను ఎదవని చేసి సన్నాసిని చేసింది. కమాన్,
ఈ బొగ్గాని చూస్తుంటే క్వార్టర్ వేసిన వాళ్ళ ఉన్నాడు. ఈడు స్వామీజీ ఏంట్రా?
వాడు మందేస్తే ఎవడికి కావాలి, మంచం ఎక్కితే ఎవడికి కావాలి, మనకు కావాల్సింది పని అవటం. రండి.
పద.
ఆ 500 కోట్ల గురించే కదా మీ టెన్షను?
అవును స్వామి, అంత డబ్బు నేను ఒక్కడిని మొయ్యలేకే ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాను.
అబాబాబాబాబాబా, దగ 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 దగా మెరిసిపోతోంది. అబాబాబాబాబాబా.
ఎక్కడా నల్లగా ఉంటే?
మౌనంగా ఎదగమని మొక్క నీకు చెబుతోంది. ఎదిగిన కొద్దీ ఒదగమనే అర్థం అందులో ఉంది. అది మీలాంటి సామాన్యులకు అర్థం కాదు, నాలాంటి సన్యాసులకే అర్థం అవుతుంది.
ఆటోగ్రాఫ్లో పాటరా ఇది.
అది ఎక్కడుందో చెప్పండి స్వామి, మీకు వాటా ఇస్తాం.
చెప్తే నాకేంటి లాభం? అమ్మో, అది పోలీసులకు సంబంధించిన మ్యాటర్. స్వామీజీలు అంటేనే వాళ్ళకి పడదు. గడ్డం ఊడేదాకా తంతారు. ఓ 50,000 ఇవ్వండి, ఎక్కడుందో చెప్పేస్తా.
ఆహా, అంత అబద్ధం. అంత డబ్బుంటే నువ్వే తీసుకోవచ్చుగా.
మూర్ఖుడా, ప్రతి గింజ మీద తినేవాడి పేరు రాసుంటుంది. అలాగే ఆ వజ్రాల పెట్టె మీద మీ పేర్లు రాసున్నాయి.
చా
ఏ నువ్వు ఊరుకోరా స్వామీజీ, 50,000 కదా, మేము తీసుకొచ్చేస్తాం.
ఏయ్, ఏంటి హాస్పిటల్ తీసుకొచ్చావేంటి?
ఏం లేదురా, మన దగ్గర డబ్బు లేదు కదా. తలో 4 లీటర్లు బ్లడ్ ఇచ్చావనుకో 10,000 ఇస్తారు. ప్రస్తుతానికి మెయింటైన్ అవ్వచ్చు.
4 లీటర్ బ్లడ్?
నువ్వేం కంగారు పడుకో, బ్రెడ్ ఫ్రూట్స్ ఇస్తారు, తిన్నావంటే వెంటనే బ్లడ్ పట్టేస్తుంది. నువ్వేం మాట్లాడరా. డాక్టర్ గారు.
అదిరింది లేడీ డాక్టర్.
ఈ మందులు వాడండి.
అలాగే, వస్తానమ్మా.
నమస్తే డాక్టర్.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
Money problem. అదే అర్జెంట్గా మా ముగ్గురు దగ్గర బ్లడ్ తీసుకుని డబ్బులు ఇప్పించండి.
బ్లడ్డా?
పోనీ అప్పిప్పించండి.
అప్పివ్వడానికి ఇదేమన్నా బ్యాంకా, హాస్పిటల్? అసలు మీకు బ్రెయిన్ ఉందా?
బావా! ఏమండి, మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. మా బావ ఎవరో తెలుసా? దేవరపల్లి ప్రెసిడెంట్. కాకపోతే 15 రోడ్లు తేడా ఓడిపోయాడు.
ఇప్పుడు అది అవసరమా?
అవసరమే.
కాళ్ళు చేతులు లేని వాళ్లే కష్టపడి బతుకుతున్నారు. ఒక్కొక్కళ్ళు బల్సున్నారు. బ్లడ్ అమ్ముకుని బతకడానికి సిగ్గనిపించట్లేదు?
డాక్టర్, ఈ రోజు మేము బికార్లో అవ్వచ్చు, రేపు కుబేర్లో. మా దగ్గర 500 కోట్లు ఉన్నాయి తెలుసా? ఏంటా తొక్కల సిగరెట్? మా బావకు అవమానం జరిగింది. అత్తి అదేనే నీకు మొన్న ఉంది కదా ఈ పేపర్, ఇదిగో చూసుకోండి, చూసుకోండి కావాలంటే.
ఏది?
చూసారా, 500 కోట్లు విలువ చేసే నిజాం వజ్రాలు త్వరలో మా చేతికి వస్తున్నాయి. అప్పుడు మీలాంటి డాక్టర్ని 100 మందిని కొట్టాం, సంజే. ఈ మంచినీళ్ళ
మంచినీళ్ళ.
బావా
మేనేజ్ చేసి తీసుకొస్తా, బెడ్లు రెడీ చేయండి.
ఏమో ఏమానండి, నా కోసం టిఫిన్ ఏమైనా చేసావా?
ఏ నేనే చేయాలా? ముందుగా నా సవతి దాన్ని అడుగు.
హేమమాలిని, నా ముఖానికి టిఫిన్ ఏమైనా చేసావా?
రాత్రంతా అక్కడే చచ్చారుగా, ఏం చేసి పెట్టలేదా?
ఈ రాత్రికి అక్కడే తగలడతాడుగా, నువ్వు చేయలేవా? చేతులకి ఏమైనా పక్షవాతం వచ్చిందా?
ఎవరికే పక్షవాతం? నీకు పక్షవాతం, నీ ఫ్యామిలీ వాళ్ళకి పక్షవాతం.
ఏంటే వాగుతున్నావు? చెప్పు తెగుతుంది. కాళ్ళు ఇరక్కొడతా.
ఆగండి, మీరిద్దరు ఏమీ చేయనక్కర్లేదు, నేనే బయటకు వెళ్ళి టిఫిన్ తెస్తాను. మీకు ఏం కావాలో చెప్పండి.
నాకు ఇడ్లీ.
నాకు దాంతో పాటే కారపొడి నెయ్యి కూడా వేయించు.
నాకు ఉల్లి దోశ కూడా.
నాకు మసాలా దోశ బాగా వేగాలి.
ఏంటి మీ ఇద్దరి మధ్య నేను వేగినట్ట?
మినప దోశ, ఆనియన్ దోశ, ఉల్లి దోశ, మసాలా దోశ, పెసర దోశ, రవ్వ దోశ.
ఇక్కడే అంతే, ఇక్కడే అంతే, same to same, same to same.
నువ్వు పిండొద్దు అంటే నాకు బుర్ర లేదనేగా. ఒరే దూడా, తన్నానంటే వేస్తావు పేడ.
ఏడిసావు, పాసిపోయిన ఇడ్లీలు తినే ఎదవా.
ఇదిగో మా అన్నయ్య ఏమనంటే బాగుండదు.
ఆ నా కాలు కడిగినప్పుడే ఆ బంధం తీరిపోయిందే.
మా బంధం తీరిపోయేది కాదు, అన్న చెల్లెల అనుబంధం.
మరి మన బంధం సంగతి ఏంటే?
బంధం తుమ్మితే పుట్టుకుని
నాకు కనుక కోపం వచ్చిందంటే చెయ్యి చేసి పొయ్యిలో పెట్టేస్తాను, జాగ్రత్త.
రే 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 దూడా, నడ్డి ఇరిగిపోద్ది.
ఏటి మా అన్నయ్య నడ్డి మీద తంతావా?
ఏ బెచ్చడు కింద తనమంటావా?
చిన్నప్పటి నుంచి నన్ను గాడిదలా మోసిన నడ్డయ్యా అది. దాని మీద తంతే నీ కాళ్ళకి కీళ్ళవాత వస్తది.
నువ్వేందే సొంత పార్టీలో అపోజిషన్ లాగా?
ఇయ్యే ఇంకా మనకు అరువిస్తున్న హోటళ్ళు.
రావయా రాంబో రారా. అవును, వీళ్ళెవరు?
నా ఫ్రెండ్స్ అండి, మా ఊరే. రేపటి నుంచి ఇక్కడే ఉంటారు. ఈయన A to Z broker, అందరూ డబ్బులు ఎక్కడ అంటారు.
Nice to meet you.
మా ఊరు ప్రెసిడెంట్ ఓడిపోయాడు.
Glad to meet you.
ఈడు మూలంగానే ఫోన్ వచ్చింది మీకు.
అది కాదు, ఈ పక్క.
హలో, నేను లేను.
ఎన్ని సెల్ ఫోన్లు ఉన్నాయటి?
అదే, ఒకటి నా జయమాలినితో మాట్లాడడానికి, ఇంకొకటి నా హేమమాలినితో మాట్లాడడానికి, ఒకటి టులెట్కి, ఇంకొకటి రియల్ ఎస్టేట్. అంటే ఒక్కో దానికి ఒక్కొక్కటి ఉండాలి కదా.
ఈ హేమమాలిని జయమాలిని ఎవరండి?
ఇద్దరు పిల్లల, అందుకే డబుల్ డెక్కర్ అంటారు.
ఓ సింగిల్ రాజా.
చూడడానికి సేవలో గులువు తీసి వాళ్ళ ఉంటాడు కానీ మనసు భోషాణం.
అంటే ఇప్పుడు మళ్ళీ కాఫీలు టీలు తాగమని గొడవ పెడతాడు.
మరి అదే కదా.
అంటే ఇప్పుడు మీకు కాఫీలు టీలు ఇప్పించాలంటారు.
ఉత్తి టీ ఇప్పిస్తే చాలండి.
టీలా? బొడయా, ఓ రెండు టీలు ఇచ్చుకోవా.
Okay sir.
రండి రండి.
నలుగురు ఉంటే రెండు చెప్తాడేంటి?
దొడయా, రెండు స్పెషల్ టీలు ఇచ్చుకో. చూడు, వీళ్ళు మన గెస్టులు, ఇక్కడి నుంచి వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈడే వేస్ట్ అనుకుంటే ఈడికి ఇద్దరు వేస్ట్ గాళ్ళు.
వైఫా?
ఏం డౌటా? ఏటా లుక్స్ తీసి పంపించు.
రేయ్ నీ అబ్బా, టీ ఇమ్మంటే వేడి నీళ్ళు ఇస్తావరా? పెట్రా స్పెషాలిటీ.
అమ్మో స్వర్ణక్క.
రేయ్, నీ తల్లి, నాకే నాకే టోకరా ఇస్తావురా? నా కళ్ళలో కారం కొడతావువే? నీ తల్లి, ఆటో కొనుక్కుంటాను పైసలు తీసుకోపోయి అసలు వడ్డీ రెండు ఇయ్యకుండా ఎన్ని దినాలు ఏడ తిరుగుతున్నావే సాలే?
అక్క నీ దండం పెడతానక్క, 2 రోజులు ఇచ్చేస్తానక్క.
ఇయ్యాలే, లేవురా మీదికి.
అక్క 2 రోజులు ఇచ్చేస్తానక్క.
ఇయ్యకపోతే ఏం చేస్తానో చెప్పరా తమ్మి.
తొడగిల్తది,
పిర్ర కూడా గిల్లుద్ది.
ఏతో నీ తల్లి, గొడ్డలు తీసుకుని తుక్కడలు తుక్కడల కింద నరుకుతా.
అక్క నువ్వు అనంత పని చేస్తావు అక్క, ఖచ్చితంగా ఇచ్చేస్తానక్క.
గది సంగతి. పైసలు చేతిలో పట్టుకొని నా కండ్లకు కనబడాలి. చల్నాడు చల్నాడు చాలే.
అలాగే అక్క.
రే బోడయ్యా రే దూడయ్యా.
అక్క,
అక్క ఇదిగో అక్క వడ్డీ డబ్బులు.
ఇదిగో నా వడ్డీ డబ్బులు అక్క.
అచ్చా, ఏంద్రవారి మీ వ్యాపారం మంచిగా సాగుతున్నదా?
నువ్వుండగా మాకేందక్క?
నీ నీడలో బాగానే సాగుతుంది అక్క.
అచ్చా,
నమస్తే చెల్లి.
ఏమ్రా డబుల్ డెక్కరు, మంచిగున్నావా? అరే ఈ పోరగాళ్ళు ఎవరు?
నా ఫ్రెండ్స్ చెల్లెమ్మా.
అచ్చా, గీ ఫేసులు చూడంగానే తెలుస్తున్నది ఈ దరిద్రపు కొట్టు మొహాలు నీ దోస్తులని.
నిన్నే.
రే మీకు పైసలు కావాలని నన్ను అడుగుండ్రి, కానీ అసలు వడ్డీ కరెక్ట్ గా కట్టాలి.
అలాగే అక్క, ఇప్పుడు చూసాం కదా, కస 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 అట్టగే.
దీనికి మంచిగా సమజ్ అయ్యింది. నడు రా, నడు రే.
అయ్యమ్మా, ఈ ఆడ రాక్షస్ తోటి మొగుడు కాపురం ఎలా చేస్తున్నాడండి బాబు.
చేసుకుంటేగా కాపురం చేయడానికి. ఆవిడకి పెళ్ళంటేనే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నంత మంట.
ఏం ప్రెసిడెంట్ నువ్వు ట్రై చేస్తావేంటి?
ఫ్రెష్ బావా, చేసుకో బావా, ఊళ్ళో అప్పులను తీర్చేయచ్చు.
చెప్పు తగ్గుతున్నా, ఇవాళ నీ నుంచే కదరా ఊళ్ళో నుంచి వచ్చేసింది.